పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మండలం రూరల్ అల్లూరి సీతారామరాజు పోరాట స్ఫూర్తిని నేటి తరానికి తెలియచేయాలి. భూపతిరాజు శ్రీనివాస వర్మ భారీ పరిశ్రమల శాఖ మంత్రి అని కొనియాడారు. కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలంలో గల రాజుపేట గ్రామంలో శ్రీ చిందా వెంకటేశ్వర్లు రాజు గారు ఆధ్వర్యంలో నిర్వహించిన అల్లూరి సీతారామరాజు గారి విగ్రహ ఆవిష్కరణ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి, శ్రీ కొల్లు రవీంద్ర మరియు శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు విచ్చేశారు. ఈ కార్యక్రమానికి ఉయ్యూరు మండల బీజేపీ శ్రేణులు దీవి చిన్మయ, చేవూరి రవి సుధాకర్, మహంకాళి పవన్ ఫణికుమార్, పునీత్ చక్రవర్తి, తెల్లాకుల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అటువంటి మహనీయుడు విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఇంత గొప్ప కార్యక్రమం చేసినందుకు వెంకటేశ్వరరాజు గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవటమే కాదు, ఆయన ఆలోచనల్ని, ఆయన ఆశయాల్ని మన స్ఫూర్తిగా తీసుకుని దేనికోసమైతే ఆయన పోరాడాడో, గిరిజనుల కోసం, దళితుల కోసం ఏ విధంగా స్వార్థం లేని పోరాటాన్ని చేసి ఈ దేశాన్ని దాస్య శృంఖలాల నుంచి బయటపడాలని ఎంత వీరోచితంగా పోరాడాడో దాన్ని అంతా కూడా మన స్ఫూర్తిగా తీసుకుని ఈ దేశాన్ని భవిష్యత్తులో ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా ఏ విధంగా చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. పోరాటం చాలామంది చేస్తూ ఉంటారు, కానీ దాంట్లో చిత్తశుద్ధి ఎంత ఉన్నది, లేదా లక్ష్య సాధన కోసం ఏ విధంగా ఆలోచన చేస్తున్నారు అనే విషయం మీద ఆ పోరాట ఫలితాలు ఆధారపడి ఉంటాయనేది మన అల్లూరి సీతారామరాజు గారి పోరాట విధానం చూస్తే అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. మరి ఆయన ఆశయాలకు తగ్గట్టు మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో కానివ్వండి, కేంద్ర ప్రభుత్వంలో కానివ్వండి, ఈ రాష్ట్ర అట్టడుగు స్థాయి వర్గాల్ని పైకి తీసుకురావాలి. ఈ దేశంలో అణగదొక్కబడిన వర్గాలందరికీ కూడా ఆర్థిక స్వాతంత్రం కానివ్వండి, లేదు ఇంకా అభివృద్ధి చెందటానికి కానివ్వండి, అవకాశాలు కల్పించి ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ప్రధానమంత్రి మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఆలోచన చేస్తున్నారో అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీకు మనం చేస్తున్నాం. ఈరోజు మోడీ గారు కేంద్రంలో, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రాబోయే 20-25 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ప్రపంచంలో ఏ స్థాయికి నిలబెట్టాలి అనే ఆలోచనలతో, ప్రపంచంలోనే నెంబర్ 1 స్థాయికి తీసుకెళ్లాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాను. దాంట్లో వాళ్ళ ఆలోచనకు తగ్గట్టు మనందరం కూడా చిత్తశుద్ధితో మనందరం కూడా కృషి చేస్తే మన దేశం ముందుకెళ్తుందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వెంకటేశ్వరరాజు గారికి.